తెలుగు రాష్ట్రాల్లో సంచలనం కలిగిస్తున్న నిడిగుంట అరుణ అలియాస్ దిశ అరుణ కేసులో నిందితురాలు నిడిగుంట అరుణను పోలీసులు అరెస్టు చేసినట్టు ఓ ప్రకటన విడుదల చేశారు. అరుణతో పాటు ఆమె అనుచరుడు పడుగుపాడుకు చెందిన ముగ్గురిని కూడా ఈ కేసులో నిందితులుగా చేరుస్తూ కోర్టులో హాజరుపరుస్తున్నట్లు పోలీసులు ప్రకటనలో పేర్కొన్నారు. కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పడుగుపాడుకు చెందిన మునగ వెంకట మురళీకృష్ణ ఫిర్యాదుకు మేరకు వీరిపై కేసు నమోదు చేసినట్టు పోలీసులు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఇటీవల మీడియాలో హల్చల్ చేస్తున్న నిడిగుంట అరుణను కోవూరు పోలీసులు అరెస్ట్ చేసినట్టు ప్రకటించారు. పడుగుపాడులో ఆమె నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ యజమానిని బెదిరించి హత్య చేయబోయినట్లు ఈ ఫిర్యాదులో ఆమెను అరెస్టు చేసినట్లు పోలీసులు ఓ ప్రకటనలో పేర్కొన్నారు. 2010లో కోవూరుకు చెందిన బిల్డర్ మునగ వెంకటకృష్ణ వద్దకు అరుణ తండ్రి నరసింహతో కలిసి అపార్ట్మెంట్లోని ప్లాట్ నంబర్ 15లో 7,500 నెల అద్దె చెల్లించేందుకు అరుణ ఒప్పందం చేసుకుంది. ఈ నేపథ్యంలో కొంతకాలం తర్వాత 2022లో ఇదే ప్లాట్ కొనుగోలు చేసేందుకు అపార్ట్మెంట్ యజమాని వెంకట మురళీకృష్ణతో 28 లక్షల రూపాయలు ఒప్పందం కుదుర్చుకుంది. దీనికి గాను 13 లక్షల రూపాయలు అడ్వాన్స్ రూపంలో ఇచ్చింది. మరో 25 లక్షల రూపాయలు 2020 ఫిబ్రవరి మాసానికి అంతా చెల్లించి అపార్ట్మెంట్ను స్వాధీనం చేసుకోవాల్సి ఉండగా ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి మునగ వెంకటకృష్ణకు ఎలాంటి డబ్బులు చెల్లించకుండానే అపార్ట్మెంట్ రిజిస్ట్రేషన్ చేయాలంటూ ఒత్తిడికి తీసుకొచ్చింది. మధ్యాహ్నం సాయి ఎన్క్లేవ్ ఎదురుగా వెంకట మురళీకృష్ణ ఇంటి నిర్మాణం పనులు చేస్తుండగా నిడిగుంట అరుణ, ఆమె అనుచరులు కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం చంద్రశేఖరపురానికి చెందిన పట్నం వేణు, చంద్రశేఖరం బలజపాలెంకు చెందిన అంకే రాజా, పెద్ద పడుగుపాడు ఎన్టీఆర్ నగర్కు చెందిన పేదల శేషంలో కలిసి మునగ వెంకట మురళీకృష్ణ మెడపై కత్తి పెట్టి బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తానున్న ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయకపోతే చంపుతామని బెదిరించారు.